హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యల రోటీ పచ్చడి అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇలా పచ్చి రొయ్యలతో రోటీ పచ్చడి చేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎప్పుడైనా పచ్చి రొయ్యలు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా పచ్చడి చేసుకోండి. మీరు మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారండి, అంత బాగుంటుందండి. ఈ పచ్చి రొయ్యల రోటీ పచ్చడి ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా పచ్చి రొయ్యలను అయితే బాగా శుభ్రం చేసేసుకుని వీటిలో కొన్న పైన ఉన్న ఈ నరాలని అన్నీ తీసేసుకుని బాగా శుభ్రం చేసుకు ఒక బౌల్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నెతో స్టవ్ మీద వాటర్ పెట్టుకుని వాటర్ మరిగేటప్పుడు ఈ పచ్చి రొయ్యలను అందులో వేసేసుకోవాలండి. వేసేసుకుని జస్ట్ మనకి ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ పచ్చి రొయ్యలను అయితే తీసేసుకోవాలండి. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగానే అన్ని రొయ్యల్ని కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కిన తర్వాత ఇందులో అయితే ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని ఇక్కడ మన స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండుమిర్చిని అయితే ఒక పది దాకా వేసేస్తున్నాను. అలాగే రెండు రెండు ధనియాలు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుంటున్నానండి. ఇలా వేయించేసుకుని మనం ఒక ప్లేట్లోకి అయితే ఎండుమిర్చిని వేరేగా తీసుకుని ధనియాలు జీలకర్ర వేరేగా తీసుకుందామండి. చూస్తారు కదండి, ఈ విధంగా తీసేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇలా అయితే మొత్తం జీలకర్ర ధనియాలు కూడా తీసుకుందామండి. ఇలా తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఎల్లుల్లి రొబ్బలండి, పొట్టు తీసేసినవి నేను ఒక ముప్పై రొబ్బల దాకా వేసుకున్నానండి. ఇలా అంటే ఎల్లుల్లి రొబ్బలు ఎక్కువగానే పడతాయండి, ముప్పై అని ఏమి కొలత ఏమీ లేదు. కానీ ఈ విధంగా అయితే వేసేసుకుని అవి కూడా బాగా వేయించేసుకుని అవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని సపరేట్గా తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు పొడవు సిరుకుల కింద కోసిన ఒక పెద్ద ఉల్లిపాయ అయితే నేను ఈ విధంగా పొడవు సిరుకుల కింద కట్ చేసుకున్నానండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుని వీటిని కూడా అదే ప్లేట్లో పక్కకు పెట్టేసుకుందామండి. ఈ విధంగా పక్కకు తీసేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా పక్కకు పెట్టేసుకున్నానండి. ఇలా ఇప్పుడైతే పచ్చి రొయ్యలను కూడా బాగా వేయించేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కూడా ఈ విధంగా గో కొంచెం గోల్డెన్ కలర్లో బాగా వేయించుకుందామండి. వేసేసుకుని ఇందులోనే చిటికెడు పసుపును కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిసేదాకా. ఇప్పుడు వీటిని కూడా ఇవి కూడా బాగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు బాగా లైట్గా గోల్డెన్ కలర్లో వేయించుకోవాలి. ఇలా వేయించేసుకున్న వాటిని అయితే ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో అయితే వేసేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ కూడా అన్నీ సపరేట్ సపరేట్గా ఇలా వేయించుకుని పక్కన పెట్టుకున్నానండి. చూసారు కదండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు మన రోటి పచ్చడికి చెక్ కావాల్సింది రోల్ని అయితే తీసుకున్నానండి. నేను చిన్న సైజు రోల్నే తీసుకున్నాను, ఎందుకంటే నేను తక్కువ క్వాలిటీలో చేస్తున్నాను కాబట్టి ఇలా అయితే తీసుకున్నానండి. అదే ఎక్కువగా చేసుకునే అంటే పెద్ద రోళ్ళు ఉంటాయి కదండి, వాటి వాటిల్లో అయితే చేసుకోవచ్చు.
నేనైతే తక్కువగానే తీసుకున్నామని నాకైతే ఇదైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసేసుకుని బాగా మనం అయితే ఈ విధంగా మెదిపేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే చేసుకుంటే సరిపోతుంది. మెత్తగా ఈ విధంగా చేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే మనకి వస్తుందండి. ఎలా పొడి పొడిలాడుతూ పొడిలాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఎల్లుల్లి రబ్బలను కూడా వేసేసుకుంటున్నానండి. అలాగే ఎల్లుల్లి రబ్బలు, ఉల్లిపాయ ముక్కలు వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకుని బాగా దంచేసుకుందామండి. వీటిని కూడా ఇవి కూడా బాగా దంచేసుకుందామండి. మెత్తగా ఇలా దంచుకుందాము. ఇలా దంచేసుకు ఇలా దంచేసుకున్నాక ఈ విధంగా దంచుకోవాలండి. కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. బయటన మనం నిదానంగా ఈ విధంగా అయితే దంచుకోవాలండి. ఇలా దంచేసుకుని ఈ విధంగా దంచేసుకుని ఇందులో అయితే మనం ఏ ఇందులో ఉప్పు, రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసేసుకుని రోట్లో వేసుకుని బాగా దంచుకుందామండి. నాకైతే ఈ విధంగా దంచుకుందామండి. ఇది నాకైతే చిన్న రోల్ అయితే నాకు కరెక్ట్గా సరిపోయిందండి. నేను తక్కువ క్వాలిటీలో చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా అయితే చేసుకున్నానండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా మెదిపేసుకున్నాక ఇప్పుడు ఎన్ పచ్చి రొయ్యలను అయితే వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం అయితే ఈ రోల్లో అయితే రుబ్బేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే మొత్తం కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఈ విధంగా అయితే నూరేసుకోవాలి. చూసారు కదా, మొత్తం ఇలా అయితే అవన్నీ కదండి. ఇప్పుడు రెండో ఇంకా కొన్ని మిగిలినాయి కదా, ఆ కొన్ని కూడా వేసేసుకుని ఆ కొన్ని కూడా వేసేసుకుని బాగా మనం మెత్తగా అయితే ఇలా మెదిపేసుకుందామండి. రోట్లో వేసి దంచేసుకుందాము. చూసారు కదండి, ఈ విధంగా అయితే దంచుకోవాలి. రొయ్యలు కొంచెం కొంచెం రొయ్యలు అయితే కొంచెం నలగనాకి కొంచెం టైం పడుతుందండి. టైం పట్టినా నిదానంగా నలుపుకుంటే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితేని. ఈ ఈ పచ్చి రొయ్యల పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. రోట్లో దంచుకున్నామని ఇంకా ఇంకా బాగుంటుందండి. అలాగే మనకి వాటర్ కానీ సరిపోకపోతే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చండి. మరీ గట్టిగా వచ్చేస్తే అలా వాటర్ వేసుకోవచ్చు. వాటర్ అన్నా వేసుకోవచ్చండి, లేదంటే నూనె అన్నా వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే చేసుకుని ఇంక ఈ విధంగా అయితే రోట్లో దంచుకోవాలండి మెత్తగా. చూసారు కదా, ఈ విధంగా దంచుకుంటే సరిపోతుందండి. ఈ దంచుకున్న వాటిని అయితే ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. మనం ఈ విధంగా అయినా సరే మనం రైస్లో వేసేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా తాలింపు అన్నా పెట్టుకోవచ్చండి. నేనైతే తాలింపు అయితే పెట్టుకుంటున్నానండి. మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో ఎల్లుల్లి రబ్బలు ఒక పది ఒక పది ఎల్లుల్లి రబ్బలు, అలాగే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. అలాగే ఒక ఎండుమిర్చిని అయితే తుంచుకుని వేసుకున్నాను. ఒక రబ్బ కరివేపాకును కూడా వేసేసుకున్నానండి. ఇలా వేసేసుకుని కొద్దిగా బాగా వేయించేసుకుందామండి తాలింపు అంతా కూడాను. ఈ విధంగా వేయించేసుకోవాలి. మొత్తం వేయించేసుకుని మనం నూరు పెట్టుకున్నాం కదండి పచ్చి రొయ్యలు, ఈ పచ్చి రొయ్యల పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుందామండి. ఈ పచ్చడి అయితే వారం రోజుల దాకా మనకి నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుందండి. ఆయిల్ మట్టుకి కొంచెం ఎక్కువగానే పడుతుందండి, చూసుకుని వేసుకోవాలి. ఇలా ఆయిల్ ఆయిల్ తేలేదాకా మనం వేయించుకుని అలా ఉడికించుకోవాలండి. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేదాకాను. ఈ పచ్చడి మనం ఒక దాంట్లోకి తీసుకున్నప్పుడు ఆయిల్ అయితే కొంచెం దీని నిండా ఆయిల్ తేలేలా పోసుకోవాలండి. అప్పుడైతే మనకు వారం రోజుల దాకా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. ఎక్కడ పాసిపోదండి. మనం ఎక్కువ వాటర్ ఏమీ యూజ్ చేయలేదు కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి ఈ ఈ పచ్చి రొయ్యల రోటీ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి రైస్ తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. అంత బాగుంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. అంత సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. దీన్ని దీన్ని ఎలా చేసుకోవచ్చండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.